కర్నూలు నగరంలోని టీడీపీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు తిక్కారెడ్డి ఆధ్వర్యంలో పదవుల పండుగలు జరుపుకుంటున్నట్లు తిక్కారెడ్డి తెలియజేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యదర్శి సోమిశెట్టి వెంకటేశ్వర్లకు కూడా చైర్మన్ పదవి ఇచ్చినందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు లోకేష్ గారికి, రాష్ట్ర నాయకులు శ్రీనివాసులు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. అనంతరం నాయకులు కార్యకర్తలతో కలిసి పార్టీ కార్యాలయంలో కేకును కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా తిక్కారెడ్డి మాట్లాడుతూ నాయకులకు పదవులు దక్కలేదని అనుకోకుండా నారా చంద్రబాబు నాయుడు అందరికీ పదవులు దక్కేలా చూశారని ఆయన అన్నారు. అనంతరం టీడీపీ జిల్లా అధ్యక్షులు తిక్కారెడ్డి, చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు మాట్లాడారు.
అందరికి నమస్కారం. కర్నూలు జిల్లా రాజకీయంగా పండుగ దినోత్సవాన్ని జరుపుకుంటున్నటువంటి వాతావరణం కల్పించినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికిను, లోకేష్ బాబు గారికిను, అలాగే రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. రాజకీయాల్లో ముఖ్యంగా కర్నూలు జిల్లాకు మన ఇచ్చినటువంటి కుల సంఘాలైతేనేమి, లేక మా పెద్దలు తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా ఉన్నటువంటి సోమిశెట్టి వెంకటేశ్వర్లు గారికి కూడా చైర్మన్ సముచిత స్థానం కల్పించినందుకు చంద్రబాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే రాజకీయాల్లో కొంతమంది వచ్చారు, కొన్ని సీట్లు కొన్ని చోట్ల కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా ఇచ్చినారు అన్నటువంటి అపవాదు లేకుండా మా జిల్లాకు న్యాయం కల్పించినటువంటి చంద్రబాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. సోమిశెట్టి గారు చాలా సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలో పనిచేస్తూ ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి రాక్షస పాలనలో వనకకుండా బెనకకుండా ప్రతి నియోజకవర్గాన్ని ఉమ్మడి పద్నాలుగు జిల్లాలైతేనేమి, కర్నూలు విడిపోయిన తర్వాత కూడా ప్రతి నియోజకవర్గం తిరిగి మహానాడులైతేనేమి, మెంబర్షిప్ అయితేనేమి, ధర్నాలైతేనేమి, బాధుడే బాధుడైతేనేమి, రాష్ట్ర ప్రభుత్వం అరాచకాన్ని ఎదుర్కొనేదానికి ప్రతి గ్రామంలో తిరిగినటువంటి వ్యక్తి సోమిశెట్టి గారు. మాకందరికీ వెన్నంటూ ఉంటూ, అలాగే ప్రతి పనిలో నియోజకవర్గంలో ఎక్కడ ఏం అన్యాయం జరిగినా ధర్నాలైనా ఇంకోటైనా అపోజిషన్లో పోలీసులకు కానీ ఇంకోరు బెదరకుండా కరోనా టైంలో కూడా బాగా పనిచేశాడు. తెలుగుదేశం పార్టీకి ఎక్కడ కూడా తగ్గకుండా తీసుకొచ్చినటువంటి సోమిశెట్టి గారికి సముచిత స్థానం కల్పించిన చంద్రబాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే కురుబా కురుమ సామాజిక సంబంధించి ఆదోనికి సంబంధించినటువంటి దేవేంద్రప్ప గారికి ఇవ్వడం, అలాగే వాల్మీకి సంబంధించి బోయ బొజ్జమ్మ అంటే కీర్తి శేషులు వెంకటప్ప నాయుడు గారి కుటుంబాన్ని ఫస్ట్ టైం రాజకీయాల్లో గుర్తించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే బొజ్జమ్మ కుటుంబం అంటే వెంకటప్ప నాయుడు కుటుంబం పార్టీ కోసం ప్రాణాలు త్యాగం చేసినటువంటి కుటుంబం. అలాగే వాళ్ళ అనుచరులు కూడా చాలా మంది మర్డర్లు అయ్యి జైళ్ళ పాలయ్యి చాలా వాళ్ళ వెంకటప్ప నాయుడు గారికి మేము అప్పుడు ఆయనకి న్యాయం చేయలేకపోయినాం. ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన వెంటనే న్యాయం చేయడం జరిగింది. అలాగే కురుబ సామాజికాన్ని మరొకసారి ఎంపీ ఇవ్వడం జరిగింది మొన్న. మళ్ళీ ఇప్పుడు రాష్ట్ర కురుబ సామాజిక సంబంధించిన దేవేంద్రప్ప గారికి పార్టీ సీనియర్ నాయకుడు ఆదోనికి సంబంధించి మీ మీనాక్షి నాయుడు ముఖ్య అనుచరుడైనటువంటి ఆయన కూడా అంటే ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గుర్తించి మాకు ఇవ్వడం వల్ల ఈ పండుగ అంటే వాతావరణం కల్పించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే నేను మీడియా ద్వారా కష్టపడినటువంటి చాలా మంది నాయకులు ఇంకా ఉన్నారు, వాళ్ళందరికీ కూడా న్యాయం జరుగుతుంది. చంద్రబాబు, లోకేష్ ఎవరికి ఏ టైంలో చేయాలనేది చేస్తారు. కొంత సమయం పడుతుంది, ఓపిక అవసరం. ఎందుకంటే అన్ని పోస్టులు ఒకటేసారి అందరికి ఇవ్వలేరు. సామాజికంగా లేక ఇంకో రకంగా ఇంకో రకంగా తీసుకొని వస్తా ఉన్నారు. కాబట్టి పార్టీ ప్రతి ఒక్కరిని గుర్తిస్తుంది. ఆయన్ని ఎటు తిరిగి భరత్ గారిని డ్యామేజ్ చేయాలని, రాజకీయంగా వాళ్ళ కుటుంబాన్ని ఇచ్చేయాలని చెప్పి, లేకుంటే ఎక్కడో ఏదో గొడవ జరిగితే రౌడీ కొట్టించారని చెప్పి అవి ఇవి చేస్తా ఉన్నారు వైసీపీ నాయకులు. ఇది చాలా తప్పు. వాళ్ళు డెవలప్మెంట్ దాన ధర్మాలు తప్ప వాళ్ళకేం తెలియవు. కలియుగ దానకర్ణుడని వాళ్ళ కుటుంబానికి పేరుంది. కర్నూలు ఏదైనా డెవలప్మెంట్ అంటూ జరిగితే, కర్నూలు ఏదన్నా ఒక ఒక మంచి చెడ్డకో లేకుంటే ఏదైనా కళ్యాణ మంటపాలు ఇంకోటి ఇంకోటి వాది ఇదని కాదు, ఏదైనా జరిగితే ఒక టీజీ కుటుంబం నుంచి జరిగింది. ఆ టీజీ కుటుంబాన్ని మీరు రాజకీయంగా ఎదు ఎదుర్కోలేక ఏదైనా ఉంటే కూడా మీరు ఆ ఈ రకంగా చేయడం అనేది తప్పు అవుతుంది. టీజీ భరత్ మంచి పరిశ్రమలు తీసుకొస్తాడు, మంచిగా ఇది చేస్తాడు. భరత్ భరత్ని వైసీపీ వాళ్ళు ఇట్లా టార్గెట్ చేయడం మరొకసారి మీరు ఆలోచన చేసుకోండి. రాజకీయాలు ఈరోజు పదవులు వస్తుంటాయి పోతుంటాయి, కానీ ఒక మంచి మనిషిని, ఒక మంచి కుటుంబాన్ని మనం ఒక నిందించి రాజకీయం కోసం నిందించాలనుకుంటే పెద్ద పొరపాటు. ఎప్పుడు కూడా టీజీ కుటుంబం గొడవలు పోయే కుటుంబం కాదు, మంచి చేసే కుటుంబం. వాళ్ళు గొడవలకు దూరం, అభివృద్ధికి దగ్గర ఉంటారని చెప్పి ఇందు మూలంగా తెలియజేస్తున్నాం. మరొక్కసారి మా యొక్క పదవి వచ్చిన కూడా చైర్మన్ గారికి, ఇప్పుడు కూడా చైర్మన్ సోమిశెట్టి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
మా ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, మా లోకేష్ గారు, కూటమి తరపు పవన్ కళ్యాణ్ కానీ బీజేపీ కానీ అందరూ ఆలోచించి ప్రతి ఒక్కరూ నామినేట్ పోస్ట్ అంటే ఎక్స్పెక్ట్ చేస్తారు. ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది. అధికారం వచ్చింది, అధికారం వచ్చిన తర్వాత పార్టీ పదవులు కానీ మాకు రేపు ప్రభుత్వం వచ్చిన నామినేట్ పోస్టులు కూడా దక్కుతాయని చాలామంది కూడా అడుగుతారు. సహజం ఇది, దీని తప్పు లేదు. కానీ తిక్కారెడ్డి చెప్పినట్ల ఇంకా కొంతమంది కష్టమైన వ్యక్తులు, పార్టీకి త్యాగం చేసిన వ్యక్తులు ఉన్నారు కొంతమంది. వాళ్ళకు కూడా వచ్చింటే మాకు కూడా సంతోషం ఉండేది. ఎందుకంటే తృప్తి అనేది నాకు కూడా లేదు. ఇప్పుడు ఈరోజు మీనాక్షి నాయుడు కానీ తిక్కారెడ్డి కానీ వీళ్ళందరూ పార్టీకి అంకితమంతా పనిచేసిన వ్యక్తులు. ఇన్ఛార్జిగా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రజల కోసం త్యాగం చేసినటువంటి వ్యక్తులు వీళ్ళంతా. వీళ్ళందరినీ కనీసం ఈయన వీళ్ళని కూడా తీసుకుని ఉంటే అయితే తప్పకుండా వీళ్ళకు కూడా న్యాయం జరుగుతుంది, హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. ఒక రోజు లేట్ అయినా న్యాయం జరుగుతుంది. అయితే ఈరోజు ఈ నామినేట్ పోస్ట్ విషయంలో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న డెసిషన్ కులాల వారీగా అందరికీ సమానంగా ఏ కులస్తులు ఇబ్బంది పడకుండా, బాధపడకుండా, ఇది కాకుండా వయసులకు ఇంకా కొంతమందికి డైరెక్టర్లు ఇవ్వాలని చెప్పి సార్ కూడా మనం చెప్పుకొచ్చాను. హండ్రెడ్ పర్సెంట్ కొంతమందికి వస్తుంది. ఇది కాకుండా ప్రతి ఒక్కరు ఆశ ఉంది కాబట్టి ఈ ఆశ తప్పకుండా నెరవేరుతుంది తొందరలో. ఇలా చంద్రబాబు నాయుడు గారు ఒక కార్పొరేట్ చైర్మన్ కానీ డైరెక్టర్లను కానీ ఆచి తూచి ఎవరైతే పనిచేస్తున్నారో, ఎవరైతే మన పార్టీకి త్యాగం చేశారో వాళ్ళందరినీ గుర్తు పట్టుకొని గుర్తుపట్టుకొని ఈ యొక్క కార్పొరేషన్ పదవులు ఇచ్చారంటే నిజంగా తన తన చంద్రబాబు నాయుడు మీ చేతులతో దండం పెట్టి జీవితం మర్చిపోయినటువంటి అందరికి అవకాశం కల్పిస్తున్నాడు, మాకు కూడా కల్పించాడు. ఇది చరిత్ర.